లేదా? మేము అడిగేదానికి సమాధానం చెప్పడానికి టైం లేదా?
ఎజెండా అయిపోయిన తర్వాత
ఎజెండా అయిపోయిన తర్వాత వస్తారన్నారు. ఇప్పుడు వాడు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ వాడు తీర్మానాలు చేసుకోకపోతే మేము ఏమైనా పిచ్చాడమా అధ్యక్ష ఇక్కడ?
వారు ఏమి చెప్పలేదు, అప్పుడే వెళ్ళిపోతే ఎట్లా చెప్పండి.
నాకు మరుగుదొడ్ల పాలన మీద వివరణ ఇవ్వాలి. నా వార్డులో వర్కుల పైన వివరణ కావాలి. మీరు వచ్చే నాకు ఎక్కడెక్కడ ఏమేమి చేశారో చూపించాలా? దాని మీద ఏమైనా పెండింగ్ బిల్లులు ఉన్నాయా, ఎటువంటి పరిస్థితులు ఇప్పటికీ పాస్ కాకూడదు. పాస్ అయిందంటే కూడా నేను ఒప్పుకోను. ఆ కాంట్రాక్టర్ బయటకు రావాలా, మీరు చేయించిన వర్కులు ఏమేమి ఉన్నాయో దాని ఎట్లా బిల్లులు పాస్ అయినా నాకు తెలియాలా. ఒక కోటి తొంభై లక్షల వర్క్ వర్క్ ప్రజల సొమ్ము నా వార్డులో అందరూ ఆగిపోతున్నారు. ఇంకొకటి అధ్యక్ష, నా వార్డులో కుక్కలు పందులు విపరీతం ఇంట్లో దూరుతున్నాయట. వాళ్ళ సమస్యను పట్టించుకోండి.
దాని మీద
పందులు కుక్కలు ఎక్కువైపోయాయి, వాటి మీద పట్టించుకోండి. మరీ మరీ అడుగుతున్నా. నాకు ఈ మూడు అంశాల మీద నాకు ఏదో ఒకటి చెప్పండి అధ్యక్ష. నీకు నేను ఊరికి పెట్టినా వెళ్ళిపోతున్నా అంటే నేను ఒప్పుకోను అధ్యక్ష. మాకు ఇవ్వండి సార్. కౌన్సిలర్ గారు నాకు వివరణ కావాలి అధ్యక్ష. పోయినసారి అట్లాగే చేశారు, ఇప్పుడు అట్లాగే ఇస్తున్నారు. నాకు నా వార్డు వర్కుల మీద కావాలి, మరుగుదొడ్ల మీద అవి జరిగిన అవినీతి పైన కావాలి.
మా వార్డు వర్క్ వచ్చేసి ఏ సంవత్సరం జరిగిందమ్మా?
మన ఈ ప్రభుత్వమే సార్, ఇప్పుడే రెండు వేల ఏ సంవత్సరం లాస్ట్ ఇయర్ నుంచి సార్.
ఏ సంవత్సరం? ఏ సంవత్సరం?
మేము ఎందుకంటే మా ఎమ్మెల్యే మాకు చదువు చాలా గౌరవించేసి మేము కౌన్సిలర్ అంటే మమ్మల్ని పక్కన పెట్టి ఆయన చొచ్చాగాలని పెట్టుకొని
దానికి సంబంధించి మీరు ఏమైనా లెటర్ ఇస్తే ఆ వర్క్ సంబంధించిన డీటెయిల్స్ మీకు అందజేస్తామమ్మా.
అధ్యక్ష వచ్చి అడిగాము అధ్యక్ష, వివరణ ఇస్తామంటే నీ పెళ్ళాన్ని పిలుచుకురాబా కౌన్సిలర్ అన్నారు అధ్యక్ష. ఇక్కడ అధికారి వీళ్ళే అదే మన ఆఫీసర్లే సార్.
అమ్మా, అధికారులు ఎవరైనా ఉన్నారా? లేదా ఎవరున్నారు?
ఆయన డిఈ గారా ఎవరు, ఆయన దానికి సంబంధించి ఎవరు?
అలా అడిగిన
అదిగో ఆయన పెళ్ళాన్ని పిలుచుకురా అన్న అంట. పెళ్ళామే వచ్చి అడుగుతుంది అధ్యక్ష. ఆ పెళ్ళానికే వివరణ ఇవ్వండి. ఏమి అది ఏ విధంగా ఎంత ఎంత సంబోధన చూడండి
అమ్మా, దానికి వాళ్ళ దగ్గర పోవాల్సిన లేదు. కమిషనర్ దగ్గర నాకు ఒక పేపర్ తీసుకుని వస్తే వాళ్ళకి పంపించేసి నేను ఇన్ఫర్మేషన్ ఇప్పిస్తాను.
సార్. ప్రతి ఒక్కటి మీకు అలాగే అంటే తెచ్చిస్తాను సార్.
నాకు ఏ అవసరమైతే రావద్దమ్మా, అన్ని అవసరమైన దాని కోసం రావచ్చు.
గౌరవంగా వాళ్ళని అడిగితే వాళ్ళు అంత గౌరవమైన మర్యాద ఇస్తారంటే ఎట్లా అధికారి పనిచేస్తున్నాడు? ఒక ఆఫీసర్గా ఒక గవర్నమెంట్ అధికారి ఎట్లా ఉన్నాడు? అదేనా సంబోధన? నా భర్త వస్తుంది ఇదా అంత అవినీతిగా మాట్లాడతారా?
అమ్మా, ఏదైనా
పెళ్ళామే రావాలా? ఇదే ఆయన పెళ్ళాన్ని అంటామా?
ఇప్పుడు మాట మాట ఏమైనా అక్కడ వచ్చిందేమో కానీ అది ఏదైనా పేపర్ ఉంటే పేపర్లో
అది పద్ధతి కాదు కదా సార్, పద్ధతి కాదు కదా. సభాముఖంలో ఎట్లా వస్తుంది అది? అంత అది నిర్లక్ష్యంగా అవుతుందా? ఏ మేము రాలేదా?
ఎలా అదే మీరు మీరు అది వెంటనే నాకు కమిషనర్ గారి దృష్టి పెట్టింటే వెంటనే అక్కడ ఏమైనా ఆయన మంత్రి కానీ ఏదైనా మాట్లాడమని చెప్పడానికి అవకాశం ఉంది.
మా సీట్ కాదా ఇది? తప్పకుండా సార్, ఇప్పుడు మీకు ఇవ్వడానికి మీకు ఇస్తాను నేను. కానీ ఎవరైనా సరే వచ్చిన కౌన్సిలర్లకు మర్యాద మరొక మన్నన ఇవ్వడం నేర్చుకోమని చెప్పండి సార్. కొంచెం
ఖచ్చితంగా అందరూ కూడా ఏదో వచ్చిన వాళ్ళను వచ్చిన వాళ్ళను మంచిగా రిసీవ్ చేసుకుని మాట్లాడుతున్నారు.
అడిగిన దానికి సరైన సమాధానం రెస్పాండ్ అవ్వమని చెప్పండి.
ఇది ఎక్కడైనా మాట మాట ఏమైనా తేడాలు వచ్చాయేమో వెంటనే నేను కనుక్కుంటానమ్మా, ఎందుకు వచ్చిందనేది కనుక్కుంటాను.
ఏ మాట వచ్చినా సరే అట్లా రాకూడదు. ఎట్లా వస్తుంది సార్? పెళ్ళాం అనడానికి భార్య అనడానికి తేడా లేదా? వాడు అనడానికి అతని అనడానికి తేడా లేదా?
వాడు అనడానికి అతనే అనడానికి తేడా లేదా? ఏకవచనానికి బహువచనానికి తేడా లేదా?
మరి మా ఇప్పుడు వాళ్ళ విషయం ఏం జరిగిందో ఎవరు మాకు మరి ఆ విషయం మీకు ఎవరు చెప్పారు నాకు తెలియదండి.
చదువుకున్న వాళ్ళే సార్ వాళ్ళు, చదువుకున్నారు అధికారులు ఎక్కడ చేస్తున్నారు సార్ వాళ్ళు?
ఇప్పుడు అలాంటి సమాచారం మీకు ఎవరు ఇచ్చారు నాకు తెలియదు. కానీ ఎప్పటికైనా కానీ పేపర్
ఎవరు కాదు సార్, అతను అన్నాడు ఉన్నారు కదా, అన్న మనిషి ఉన్నారు కదా సార్, అడగండి. అన్న మనిషి ఉన్నారు కదా వెనక, అడగండి. చెప్పమను. ఇప్పుడు మూడు లాగుంటే ఎట్లా? అంత నిర్లక్ష్యం ఎట్లా ఉంది సార్ సమాధానము? ఏ మేము అంత చులకనగా వచ్చినామా ఏమన్నా?
మరి సార్ టాయిలెట్కి సంబంధించి గవర్నమెంట్ ఇంకా సిబిఐసిఐడి కేసు నడుస్తూ ఉంది కాబట్టి
సార్ మీరు మిమ్మల్ని మిమ్మల్ని ఏమన్నా సార్ ఆ అధికారులు చెప్పండి సార్, అది మాట్లాడే సబబా?
అది చైర్మన్ గారు అడగండి, అధ్యక్ష అధ్యక్షులు గారు అడగండి, అధ్యక్షులు అడగండి.
అతన్ని ఆఫీసర్ని మాట్లాడమని చెప్పండి.
మేడం మేడం సారీ మేడం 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 కొద్ది టెన్షన్లో ఏం చెప్తాను సార్, నేను సారీ చెప్తాను మేడం.
అదెట్లా అదెట్లా నువ్వు చెప్పదెట్లా? అది సబబా సార్? మేము సార్ మేము ఎప్పుడు మిమ్మల్ని మీరు మాకు ఎప్పుడు ఇది చేశారో మేము అనట్లేదు సార్.
ఆయన మేడం ఆయన ఫ్రస్ట్రేషన్లో ఏదో చెప్పాడు మేడం, ఫ్రస్ట్రేషన్లో చెప్పాడు, సారీ మేడం.
ఎప్పుడైనా సార్ గౌరవంగా ఇచ్చే తీసుకోండి సార్, మేము ఏం అడగం సార్ మిమ్మల్ని.
ఆయన తరపున
ఎవరు పర్మనెంట్ ఇక్కడ శాశ్వతం కాదు, గౌరవం అనేది అంతే. సభలో ఏ దాన్ని వర్ణించాలా, ఏది వర్ణించకూడదు అనేది మాకు తెలిసి అడగకూడదు, కానీ కానీ అడగాల బాధ. ఎందుకంటే మళ్ళీ రెండోసారి రాకూడదు కదా, ఈ ఈ జవాబు రాకూడదు
అమ్మా ఒకటమ్మా, ఒకటి ఇప్పుడు వచ్చిన వ్యక్తి కానీ సమాధానం ఇచ్చే వ్యక్తి కానీ సామరస్యంగా మాట్లాడినప్పుడు సమాధానాలు కూడా అలాగే ఉంటాయి.
సార్. మేము ఇన్నిసార్లు తిరిగాం సార్,
ఏమన్నా ఏ ఒక్కరు ఏ ఒక్కరు అటు ఇటు అయినా కూడా గతంలో కూడా పోలీస్ స్టేషన్లో కేసు పోయిందని విన్నాను.
సార్ మేము తిరిగాం సార్, మేము తిరిగి అన్ని అడిగాకే.
ఇలా ఎందుకంటే గౌరవ అధికారులు కూడా అధికారులు కూడా.
సరే సార్ మీరు చెప్పారు, నేను దాన్ని ఒప్పుకుంటా సార్. నాకు ఇప్పుడు స్వీట్.
సమావేశం ముగించడమైనది.
తొమ్మిదో అంశం తేదీ ముప్పై రెండు వేల ఇరవై రెండు. ఏం మాట్లాడుతుండే మీకు కూడా పని చేస్తారా?
మీరు కూర్చోండి, కూర్చోండి.
ఆ, అంశం అయిపోలేదు మాట్లాడుతుంటే మన అంశం చెప్తాం.
అవునా వైఎస్ఆర్ అవునా కౌన్సిలరే కౌన్సిలరే కరెక్ట్ కౌన్సిలరే. ఇప్పుడు మాట్లాడు.
అధ్యక్ష, నువ్వు ప్రతి మీటింగ్ లో మీరు ప్రతి మీటింగ్ లో ప్రతి సభ్యునికి అవకాశం ఇచ్చిన అధ్యక్ష, ఆయన మాట్లాడే చేతకాక ఈ రోజు పార్టీ మరి వచ్చి మాట్లాడమని విమర్శిస్తారు అధ్యక్ష.
నా వార్డు పనిచేస్తున్నారు కాదు. అవునా వాళ్ళు పని ఏం జరిగిందనా?
నువ్వు ఏ రోజు ఆపుతావు అధ్యక్ష?
అరవై రెండు వార్డులు జరిగింది పని.
నువ్వు సభ్యునికి ఏ రోజు ఆపుతావు అధ్యక్ష?
నా వార్డులో వచ్చేసి తొమ్మిది లక్షల పని జరిగింది.
ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తావు అధ్యక్ష. నువ్వు వాళ్ళ మాట్లాడే చేతకాక ఈ రోజు వచ్చి అది ఇదని పార్టీ ప్రస్తావన ఎందుకు అధ్యక్ష?
తొమ్మిది లక్షల పని జరిగింది నా వార్డులో. తొమ్మిది లక్షల పని జరిగింది.
ఇప్పుడు
తొమ్మిది లక్షల పని జరిగింది నేను చెప్పుకుంటున్నాను.
అధ్యక్ష, ఈ ఎనిమిదో అంశం అధ్యక్ష, సార్ వివరించినాడు. క్లాప్ ప్రోగ్రామ్ లో ఆటోలు నడుపుతా ఉన్నాము ఇన్ని రోజులు. ఏమధ్యక్ష, మన చెత్త తీసుకుపోయే ఆటోలు అధ్యక్ష. ఇప్పుడు మనం చెత్త పన్ను వసూలు చేయట్లేదు కాబట్టి మన మున్సిపాలిటీ తరఫున సంవత్సరానికి అరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది అధ్యక్ష. దాన్ని పెడదామా వద్దా అని చెప్పి ఇది అధ్యక్ష. దీని గురించి ఏదైనా డెసిషన్ తీసుకుంటారని చెప్పేసి దీని గురించి మాట్లాడుకుంటే అధ్యక్ష, మధ్యలో పార్టీలు ప్రస్తావన ఎందుకు అధ్యక్ష? ఏ ముప్పై ఆరు నెలలు ఈ రోజు గుర్తొస్తుంది అధ్యక్ష అభివృద్ధి.
అవునా? నువ్వు చెప్పలేదు, అవును వచ్చి అదే చెప్తున్నావు కదా, ఊరికే పాస్ పర్సెంట్ లేదు కదా.
ఇప్పుడు ఏమధ్యక్ష అజెండా అంశమే కదా మాట్లాడుతున్నది.
అప్పుడు చెప్తున్నాను, చెప్తున్నాను.
మీ వాళ్ళకి ఆయనకి అజెండా అజెండా అధ్యక్ష అజెండా అంశం మాట్లాడుతుంటే ఏమధ్యక్ష అది?
అప్పుడు మాకి మాకి వైఎస్పీ గారు ఎప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు అడుగుతున్నాను. అప్పుడే ఊరికే వచ్చి స్వీట్ తిని టీ తాగిపోయేవాళ్ళు, ఇప్పుడు అట్లా లేదు. ఖచ్చితంగా అడుగుతాను. అడిగేది అప్పుడు అడిగేది లేకుండా
స్వతంత్రం వచ్చిందనికే కదా మాట్లాడేది.
నేను తిని కూర్చొని పండుకొని పోవడానికి వచ్చినట్టు ఉంది ఇక్కడ.
స్వతంత్రం వచ్చిందనికే కదా మాట్లాడేది.
మీకు అవకాశం ఇస్తాము, మాట్లాడుతూ కూర్చో.
బాలాజన నువ్వే మాట్లాడుతుంటే
అజెండా అయిపోయినా
అన్నా స్వాతంత్రం మాకు రాలేదన్నా, వాటి మాట్లాడడానికి వచ్చిందన్న స్వాతంత్రం ఎట్లా వచ్చిందో చెప్తాను ఏమన్నా. దీంట్లో అంశాలన్నా ఒక ఇద్దరు మిగతా ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ఒక ఇద్దరు కౌన్సిలర్లు తప్పించారా? ఇక్కడ కూర్చున్న అందరికీ అజెండాలో ఉన్నాయన్న వర్కులు. మా ఎందుకు లేవు వర్కులు? స్వాతంత్రము మీకు వచ్చింది.
రాజశేఖర రెడ్డి రాజశేఖర రాజశేఖర రెడ్డి వరకు రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి ఉంది రాజశేఖర రెడ్డి వరకు
మా మేము ఎప్పుడు స్వాతంత్రులే, మేము ఎప్పుడు స్వాతంత్రులే. ఎవరెవరో తీర్చే పని లేదు మాకు స్వతంత్రాలు. మేము స్వాతంత్రులే మనుషులు. మీరే తప్పించాలి, నువ్వే ఇచ్చాలి స్వాతంత్రం మాకు.
ఆయన చెప్తున్నాడు, నేను చెప్పడం లేదు.
నువ్వు అంటున్నావు కదా స్వాతంత్రం ఇస్తామని.
బాలాజీ అడిగిందంటే బాలాజీ చెప్పిండేది కాదు, నీకు చెప్పలేదు. నీకు చెప్పలేదు.
పార్టీ ప్రభుత్వం ఎందుకు అధ్యక్ష?
భాష కూర్చో, మీకు అవకాశం ఇస్తాను.
పని జరగకపోతే పని జరగదని చెప్పండి.
లేదు అధ్యక్ష, ఇప్పుడు నేను చెప్తున్నాను, సమాధానం చెప్తూనే కూర్చున్నా
బాలాజీ అడిగిందంటే బాలాజీ చెప్తున్నాను.
చెప్తున్నాను, కూర్చో.
కూర్చుంటే నేను చెప్తా, సార్ చెప్తే నేను కూర్చుంటా.
అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు పెట్టిన కూడా అంశాలు కూడా అన్ని జనరల్ వర్కులు కానీ ఇప్పుడు జరిగే పనులు కానీ ఈ కౌన్సిల్ ఉండేంత వరకు ఈ ఆదోని డెవలప్ ఇప్పుడు పెట్టిందంటే జనరల్ ఫండ్సే. ఏం సార్ జనరల్ ఫండే కదా? అంటే జనరల్ ఫండ్ అంటే కౌన్సిల్ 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 ఆమోదం, కౌన్సిల్ శాంక్షన్ కౌన్సిల్ డెవలప్మెంట్ జనరల్ ఆదోని అభివృద్ధి అంటే వైఎస్ఆర్ కౌన్సిల్ కౌన్సిల్ వైఎస్ఆర్ కౌన్సిల్ ఇప్పటికీ ప్రభుత్వం కూటమి వచ్చినా కూడా ఇప్పటికీ ఈ రోజు మీ అంశం మీరు పోయినప్పుడు మీ డెవలప్మెంట్ కూడా వైఎస్ఆర్ కౌన్సిల్ కామోదం డెవలప్మెంట్ జరిగేది ఆమోదించాల్సిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము. ఇప్పుడు మీ అంశంగా వైఎస్ఆర్ లేదన్నా అంటే చెప్పండి, మేము కూడా అంశంలో చర్చ చేస్తాం. ఇప్పుడు వైఎస్ఆర్ ఇప్పుడు తెలియదు ప్రభుత్వం డెవలప్మెంట్, అప్పుడే తెలియదు వైఎస్ఆర్ ప్రభుత్వం గవర్నమెంట్. మీరు ఏదైనా అధ్యక్ష ఆలోచన మీ అంశాలు ఏదైనా కాదన్నారా వద్దన్నారా? మీరు పెట్టుకోలేక మీరు చేసుకోలేక
ప్రతి వాటిలో చేయలేదన్నా, ప్రతి వాటిలో చేస్తున్నారు, నా వాటిలో చేయలేదు.
మీరే మీరే ఒప్పుకున్నారు, వైఎస్ఆర్ చెప్తున్నారు అవినీతి వీళ్ళదే.
ప్రతి వాటిలో చేస్తున్నారు, నా వాటిలో ఎందుకు చేయలేరు? నా వాటిలో ఎందుకు చేయలేదు?
మీడియా దయచేసి తెలుసుకున్న ఆంధ్ర ప్రజలు ఇప్పటికీ ఈ గవర్నమెంట్ వైఎస్ఆర్ ప్రభుత్వమే ఇది అందరూ తెలుసుకోవాల్సిందే. మేము ఆమోదించిన మనం ఆమోదించినప్పుడే డెవలప్మెంట్ జరగాల్సిందే.
చూడడానికి కూడా వైఎస్ఆర్ ప్రభుత్వము గవర్నమెంట్ కూడా చూడడానికి కూడా అదే.
అంటే ఇది ప్రజల సొమ్ము, జనరల్ బోర్డు అంటే కౌన్సిలర్ శాంక్షన్ ఆమోదిస్తే జరిగేది.
ఇది ఏ ఏ ప్రభుత్వం కాదు, ఓన్లీ మున్సిపాలిటీ ఆదోని డబ్బు. ఇది మేము ఏ వారికి ఎంత పెట్టాలని గవర్నమెంట్ మీరు శాంక్షన్ చేసి ఆమోదిస్తే ఇది ఈ రోజు వర్కులు జరిగేది. అంటే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వమే ఇక్కడ కౌన్సిల్ ఉంది కాబట్టి దయచేసి ఆంధ్ర ప్రజలు కానీ ఎవరు ఇక్కడ ఉన్న అందరూ మర్చిపోకూడదు, వైఎస్ఆర్ ప్రభుత్వమే డెవలప్మెంట్ అని తెలియజేస్తున్నా.
అదే సార్, మైక్ మైక్ ఇది.
అధ్యక్ష అధ్యక్ష ఇంకో చిన్న విషయం అధ్యక్ష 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 చిన్న విషయం అధ్యక్ష, ఎవరో అభిప్రాయాలు ఎవరో పరిస్థితి ప్రభావాలు అధ్యక్ష, పార్టీలు మారినారు, పనులు చేయించుకోవాలి. ఇప్పుడు కూడా సంతోషం అధ్యక్ష, మేమే పడ్డం నరసింహారావు గారు అంట అందరు కలిసి పాస్ చేస్తేనే అయ్యారు అధ్యక్ష. ప్రతిసారి ఏం అధ్యక్ష ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది, సాయి ప్రసాద్ రెడ్డి అనేది ఏం అధ్యక్ష ఇది?
అవునా అధ్యక్ష?
మనం గెలిచింది ఎవరి నుంచి అధ్యక్ష? రోజు ఏ గుర్తు మీద గెలిచినాం అధ్యక్ష మనము?
నేను చెప్తున్నాను, చెప్తున్నాను, నాకు జరిగింది నేను చెప్తున్నాను, ఖచ్చితంగా
ఏ గుర్తు మీద గెలిచినాం? మనం నిలబడేటప్పుడు తెలియదు అధ్యక్ష, ఈ గుర్తు మీద నిలబడితే పని అవుతుందా లేదా అని చెప్పి.
అధ్యక్ష, ఎవరికి ఈట అధ్యక్ష వాక్ స్వాతంత్రము, ఎవరికి వాడే బలమున్నాడే తడుకున్నాడే, కానీ ఎవరికి మాట్లాడడానికి ఈడే అధ్యక్ష.
చెప్తాను.
వైఎస్ఆర్ ప్రభుత్వం
అధ్యక్ష మీరు ఉన్నారు కదా అధ్యక్ష, వేరే వాళ్ళు ఎవరు లేరు.
అధ్యక్ష,
మీరు ఏ రోజన్నా అధ్యక్ష చెప్పారా?
వైఎస్ఆర్ ప్రభుత్వమే సైడ్ పెట్టింది, వైఎస్ఆర్ ప్రభుత్వమే కబ్జా చేసింది, వైఎస్ఆర్ ప్రభుత్వమే అవినీతి చేసింది, వేరే ఎవ్వరు చేయలే అధ్యక్ష. ఇంకా మీరే ఒప్పుకుంటున్నారు అధ్యక్ష, నేనే నేనే మీరే ఒప్పుకుంటున్నారు అధ్యక్ష. ఎవరు చెప్పలే అధ్యక్ష, మీకు మీరే మీరే మీరేస్తున్నారు అధ్యక్ష. ఎవరేస్తారు? మీరే వేస్తారు అసలు, అంతే. మీకు ఎవరు చేస్తారా? మీకు మీరే వేస్తుంది.
దయచేసి అధ్యక్ష, మీరు కబ్జాలు నిరూపించాలని మీలాగా కబ్జా చేసే ప్రభుత్వం కాదు.
అవును అవును, కబ్జా చేసే ప్రభుత్వం నేను నేను నిరూపిస్తా.
మనకు తెలియదు, మీలాగా ప్రభుత్వం కబ్జా చేసే దయచేసి మాట్లాడితే కబ్జా గురించి ఏం మాట్లాడారు?
కబ్జా చేసే ప్రభుత్వం నేను నిరూపిస్తా, నేను నిరూపిస్తా.
కబ్జా చెప్పగా ఏం చేశారు? కబ్జాగా ఏం చేస్తారు?
నా నా జనాలు నా వార్డు కదా
కబ్జా మరి చట్టాలు ఉండాలి, న్యాయస్థానాలు ఉండాలి, కోర్టు పోదా ఒక నాటకాన్ని ఏమి ఏం చేస్తారు? ఏదో కబ్జా వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది ఏం ఏం చేసినారు?
వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన కబ్జా, నాయకులు ముగ్గురు సైలెంట్ కూర్చొని కబ్జా చేయించిన అధ్యక్ష.
మీ ప్రభుత్వంలో కబ్జా, మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో కబ్జా, మీ ప్రభుత్వంలో కబ్జా, మీ ప్రభుత్వంలో కబ్జాలంటే వ్యక్తాలుగా ఒక పట్ట పగలు ఒక మనిషి బతుకున్నాక రేషన్ కార్డు అంటే భారతదేశంలో ఆధార్ కార్డు ఒక మనిషి ఆధార్ కార్డు చేసే వ్యక్తులు ఎవరంటే అది మీదే.
ఎత్తుకోబడిన ఎక్కడ మొక్కినాడు? కబ్జా లేదంటే ఉంది, కబ్జాలు ఉన్నాయి. కబ్జా అవినీతి దండిగా ఉంది. నాడు కూడా ఆ నాయకుడికి చెప్పుకొని వాడు చెప్పుకొని కాక ఎందుకు కూర్చున్నాడు, చెంచా ఆలోచించుకున్నాడు, చెంచా ఆలోచించుకున్నాడు.
ఇప్పుడు అధ్యక్ష అధ్యక్ష డెవలప్మెంట్ కబ్జా, ఇప్పుడు కబ్జా అంటే కబ్జా అంటే సబ్జెక్ట్ మాట్లాడతాము, డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ మీద మాట్లాడతాము.
నేను నష్టపోయినా, నా ఆస్తి నష్టపోయినా, కబ్జాలు చేయలేదని మాట్లాడతారా?
ఊరికి అందాలు మాట్లాడితే మీడియా ఇది ఆంధ్ర ప్రజలకి ఏం తెలియదు తెలుసుకో, అర్థం కావాలా?
కబ్జాలు నా దగ్గర ఉన్నాయి. నీ తొక్కడానికి నీకు సిగ్గు లేకపోతే మాట్లాడి కబ్జాలు చేసే
అర్థం కావాలా?
అధ్యక్ష
అర్థం కావాలా?
అవినీతి.
అధ్యక్ష అధ్యక్ష చెప్తా కొంచెం ఉండు, నేను చెప్తా. అధ్యక్ష
అధ్యక్ష అధ్యక్ష
నా దగ్గర అన్ని ఉంది. ఇది నా నా వార్డుకే, నా వార్డులో
అధ్యక్ష, ఇక్కడ అజెండా అయిపోయేంత వరకు మనం ఏం మాట్లాడాలనుకున్నాము, కానీ ఇక్కడ సభా నియమాలు ఎవరు సరిగ్గా పాటించట్లేదు. కావాలని అది ఒక సబ్జెక్ట్ ఉంది, మీరు దయచేసి అది చెప్తారు లేదా అజెండా అయిపోతే ఎవరు మాట్లాడాలి, లేదు అంటే మనం సైలెంట్ అయిపోతాం.
తొమ్మిదవ అంశం తొమ్మిదవ అంశం ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగున జరిగిన కౌన్సిల్ సమావేశం.
ఆ సబ్జెక్ట్ ఉంది ఆల్రెడీ, టేబుల్ కదా.
ఈరోజు కౌన్సిలర్ సమావేశం జరిగింది. ఈరోజు కౌన్సిలర్ సమావేశంలోన డెబ్బై అంశాలు పెట్టడం జరిగింది. ఈ డెబ్బై అంశాలపైన ఈరోజు కౌన్సిలర్ అందరూ ప్రజా ఆధునిక అభివృద్ధి డెవలప్మెంటు పూర్తిగా ఉంది కాబట్టి మేము దాని విషయాలపైన మాట్లాడాలి. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ కౌన్సిలర్స్ అంతా ఒక విధానంగా మనం సహకరించాలని మేము ఈరోజు సమావేశం చేయడం జరుగుతుంది. ఈ కౌ ఈ సమావేశంలోన మాకు ఎంత అవమానం జరిగిందంటే, ఈ రాష్ట్రంలోన ఎక్కడన్నా బహుశా ఇంత ముందు కానీ జరగబోయే ముందు కానీ ఇంత అవమానం జరుగుతుందో లేదు, కానీ ఈరోజు ఈ సమావేశంలో ఒక చైరు మాకు వేయలేక ఒక చైరు కావాల్సిన కక్ష సాధింపులు పెట్టుకుని ఈ చైర్పర్సన్ చైర్పర్సన్ దాన్ని సహకరించే వాళ్ళు మిగతా అధికారంలో తర్వాత ప్రభుత్వము ఈరోజు ఒక దళిత ఒక వైస్ చైర్మన్ ఈరోజు కింద కూర్చోబెట్టుకుని ఈ ప్రజా సమస్యల మీద అజెండా అంశాల మీద నువ్వు చర్చించి చర్చించి జరిగి జరిగింది. ఈరోజు ఒక మైనార్టీ, ఒక ఎస్సీ, మిగతా అన్ని కులాల కౌన్సిలర్ని కింద కూర్చోబెట్టుకుని ఈరోజు ప్రజా సమస్యల మీద చర్చ జరిపించినారు. మేము చైరు అడిగినాం, ఏం అడిగినాం, కూర్చునేదానికి ఒక చైరు, ఆ చైరు అడిగినందుకోసము మీకు ఇచ్చేదే లేదు, మేము ఇట్లా ఇలాగే ఉంటాం, ఇది ఇలాగే నడపాలా అంటూ ఈరోజు మమ్మల్ని అవమానంతో ఈ కింద కూర్చోబెట్టి ఈరోజు మీటింగ్ జరపడం జరిగింది. మాకు అవమానపరిచినా పర్వాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల వైపున, ప్రజా పక్షాన, ప్రజా అభివృద్ధి పైన ఉంటాం. కానీ మా వ్యక్తిగత అవమానపరిచినా మేము బాధపడము. కానీ మా బాధ అంటే ఏమి, ఈ ప్రజా సమస్యల పైన కూడా పూర్తిగా క్లారిటీగా దానికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే తంత అధికారం చైర్పర్సన్ చేయలేదు, అక్కడ అధికారులు కూడా చేయలేదు. ఈరోజు ఆదోనిలోన ప్రజలు మున్సిపల్ కాంప్లెక్స్ అన్న కాంప్లెక్స్ ఉన్న ఒకటి జరి టెండర్ ఓపెన్ యాక్షన్ జరిగింది. ఓపెన్ యాక్షన్లోన అన్ని డబ్బులు కట్టి ఓను డబ్బు వాళ్ళు డిపాజిట్ అంటే గవర్నమెంట్ కాదు, సైట్ మనం మున్సిపాలిటీ నుంచి ఇచ్చి ఓపెన్ యాక్షన్లోన పూర్తిగా యాక్షన్లో పాల్గొని డిపాజిట్ వాళ్ళ సొంత డబ్బులు డిపాజిట్ చేసి అక్కడ కాన్ షాపులు తెరిగితే అక్కడ కాంట్రాక్ట్ వర్క్ స్టార్ట్ చేస్తే అక్కడ జరిగిన వరకు వరకు జరిగింది. మిగతా వరకు ఎందుకు జరగడం లేదు, ఎందుకు నిలిపేసినారు, దీనికి కారణం వివరించాలా అది అధికారులను మేము అడిగితే దానికి సమాధానం లేక పోయిన మీటింగ్లో దాదాపు రెండు నెలల కింద మేము అందరూ కౌన్సిలర్ మెజారిటీ పరంగా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అంటే మున్సిపల్ యాక్ట్ పరంగా ఒక ముందస్తు పది రోజులకి ఒక కౌన్సిలర్ ఒక మీటింగ్ కానీ ఒక అజెండా అంశం కానీ ఇచ్చినాక ఇమ్మీడియట్ అంశంలోకి చేర్చాలా, చేర్చిన తర్వాత మినిట్స్ బుక్లో చేర్చాలి, అది మున్సిపల్ యాక్ట్ చెప్తుంది. దాన్ని ధిక్కరించుకుని ధిక్కరించి వాళ్ళ అధికారము మాకు అండదండలు ఉండాలని చెప్పి ఈ మున్సిపల్ కట్టిన ప్రజా సొమ్ముని ఈరోజు నిలిపివేసినారు. దానివల్ల ప్రజలు నష్టము, అక్కడ మన ఆదోని డెవలప్మెంట్ నష్టము, వాళ్ళ డబ్బులు కట్టిన వాళ్ళ కుటుంబాలు ఎంతమంది బాధపడుతుంటారు. తర్వాత మళ్ళీ ఆ మన మున్సిపాలిటీకి రెవెన్యూకి దాదాపు ఆ షాపులు కానీ పూర్తయితే నెలకి డెబ్బై లక్షలు అరవై లక్షలు బాడుగలు వస్తాయి. అటువంటి బాడుగులు కూడా ఈరోజు మన ఇన్కమ్ మన మున్సిపాలిటీ కూడా గండి పెట్టినారు ఈరోజు ఈ చైర్పర్సన్ ఈ ప్రభుత్వం. ఎందుకు ఈరోజు శాసనసభ ఉన్నారు, ఈ దీనిపైన ఎందుకు చర్చించడం లేదు, ఎందుకు దీని విషయం మాట్లాడడం లేదు, మా వ్యక్తిగతం మాట్లాడడం లేదే. మీరు ఈ అరవై రోజులు టెండర్ ఎందుకు నిలబడే కారణం ఏంది? ఏ కాంట్రాక్ట్ బాగాలేకుంటే కాంట్రాక్ట్ తీసి రీటెండర్ పిలిచండి ఏదన్నా, లేకుంటే ఏమి ప్రాబ్లం పిలుచుకుని ఒక త్రీ డేస్ టూ డేస్ జరిగే సమస్య సమస్యని పరిష్కరించే దాన్ని ఇంతవరకు మీరు చేయలేదు. ఇది ఇది ప్రజలు ఎంతో బాధ. కాబట్టి మేము ఏమంటున్నామంటే ప్రజా సమస్యల మీద చర్చించేటప్పుడు గౌరవించాల్సిన బాధ్యత ఒక అధ్యక్షులది ఉంది. ఈరోజు అదే మున్సిపాలిటీ షాపులు కాబట్టి దాని మీద వివరాన్ని ఇవ్వలేదు, ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదు, ఇప్పటి వరకు దాన్ని బంద్ అట్లే నిలిపివేసినారు. ఎంత ఇది అంటే మరి ఇది ఆలోచించండి. ఈరోజు ఆదోని ప్రజలు ఒకటే దయచేసి గుర్తించుకునాలా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈరోజు ఆదోనిలో ఒక డ్రైన్ కానీ, ఒక సిల్ట్ కానీ, ఒక లైట్ కానీ, ఒక మోటార్లు కానీ, ఒక వాటర్ ప్రూఫ్ కానీ, ఒక వాటర్ ఏదన్నా లీకేజీలు అయితే ఇవన్నీ ఆదోని డెవలప్మెంట్ చేసేది ఒక వైఎస్ఆర్ ప్రభుత్వం కౌన్సిలర్ ఈ రోజుకి. ఎందుకంటే మేము మీ కట్టే పన్నులోన మీరు కట్టే జనరల్ ఫండ్లోన ఫండ్స్ కాబట్టి ఆ దాన్ని మేము ఈరోజు డెవలప్మెంట్ కింద ఒక కౌన్సిలర్ సమావేశంలో పెట్టుకుని ఎక్కడ ఏది చేయాలన్న దాని మీద అంశాలు పెట్టుకుని మేము రిజర్వేషన్ తీసుకుని ఒక ప్రాసెస్ శాంక్షన్ చేస్తాం. ఇది ప్రజలు గుర్తించుకోవాలి. ఈరోజు ఇప్పటి వరకు మన ప్ర మా వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తుంది, అయినా మేము అయినా మేము ఈరోజు దానికి మీకు సహకరిస్తే ఈ అంశాలన్నీ కొన్ని మాకు టైం టైం చాలా లేట్ చేసి కింద కూర్చుని మమ్మల్ని ఒక దళితురాలుగా చూడుకున్నాడు పరిపాలన ఈరోజు కౌన్సిలర్ సమావేశం జరిపించుకుని ఆ విధంగా కొనసాగించినారు. కాబట్టి అయినా కొంతమంది అన్నం టైమింగ్ అయింది కాబట్టి మిగతా జరిగిన పదహైదు అంశాలు మా పద్నాలుగు అంశాలు పదహైదు అంశాలకి వచ్చే కాటికి మేము మిగతా వాళ్ళందరినీ పూర్తిగా కొంతమంది బ్యాక్ పెయిన్ పెయిన్ ఉండదు, కొంతమంది అన్నం అయింది కాబట్టి మళ్ళీ అధికారులకి ఒకటే వివరించినాం అధ్యక్షులు ఏమని మీ అంశాలు మిగతా అంశాలు మరి ఎమర్జెన్సీ కింద రేపు మళ్ళీ పిలిచి పెట్టని మీటింగ్ తొందరలో మళ్ళీ ప్రజా సమస్యలపైన చర్చించుకుని మరి ప్రజలకు ఆదోనికి పూర్తి డెవలప్మెంట్ మీద మనం ముందుకు సహకరించి చేయాలని మేము చాలా ఎన్నోసార్లు వివరించిన చెప్పడం జరిగింది ఈసారి. అదేవిధంగా ఎవరు ఆదోని ప్రజలు దయచేసి అర్థం చేసుకునండి, వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అభివృద్ధిలో ఉంటుంది కాబట్టి దయచేసి ఏదన్నా మీరు పూర్తిగా మా కౌన్సిలర్ అందరూ మీకు మద్దతుగా ఉంటాం. ఈ మున్సిపల్ షాపుల విషయంలో కూడా మీ బెనిఫిట్స్ ఎటువంటి మీరు టెన్షన్ ఆలోచించకండి, భయపడవద్దండి. మీకు ఎప్పుడు పూర్తిగా సమా సపోర్ట్గా ఉంటాం. నెక్స్ట్ మీటింగ్ లోపల మీ అంశం కానీ చేర్చ అది మాకు ఇవ్వని ఇవ్వాలా, దానిపైన ఏమైనా యాక్షన్ తీసుకోవాలి లేని పక్షంలో మా ఆల్ కౌన్సిలర్ అందరూ మేమే అక్కడ షాపుల దగ్గర వచ్చి కూడా నిలబడి మీకోసం పోరాడతామని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
నా తోటి కౌన్సిలర్లని అవమానపరుస్తున్నారు, అక్కడ మాట్లాడడం లేదని చెప్పేసి ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేసినారు.
సార్, మీరు మీరు ఎన్ను మీరు
దానికి ఏం చెప్తారు?
తోటి కౌ
సార్, మీరు మీరు ఎన్నుకున్న చైర్మన్ ఎందుకు మీకు కనీస గౌరవం ఇవ్వడం లేదని?
ఒకటి ఒకటి ఇప్పుడు మన నాగ ప్రజాబాయిస్ అన్న ఒక ప్రశ్న అడిగినాడు అంటే ఏమని, ఇప్పుడు మీ మేము మా ఒక కౌన్సిలర్ మాట్లాడడానికి అవకాశం ఇవ్వడని చెప్పినాడు. ఎవరండి అవకాశం ఇవ్వాల్సింది? కౌన్సిలర్, ఒక చైర్మనా, కౌన్సిలరా, అధ్యక్షులు కదా, అధ్యక్షులు కదా దానికి ఉండేది. వాళ్ళ చైర్ప అధ్యక్షులే కదా. ఇప్పుడు మాకు మాకు సహకరించడం లేదు అధ్యక్షులు, ఇప్పుడు వాళ్ళకే కదా సహకరి, వాళ్ళే కదా దానికి వివరణ ఇవ్వాల్సింది, వాళ్ళే కదా మాట్లాడేయాల్సింది. నోరు నొక్కినా నోరు వాయిస్ పెంచినా ఒక అధ్యక్షులే కదా దానికి, వాళ్ళ పరి పరి వాళ్ళ ఆదర్శాలే కదా ఇక్కడ సభలో జరిగేది.
మధ్యంతరంగా లేచడానికి ప్రధాన కారణం
మధ్యాహ్నం జరిగేదంటే మాకు కింద భోజనాల టైం అయింది. తర్వాత అంశాలపైన పూర్తిగా కింద కుచి కూర్చోపెట్టి పరిపాలన ఈరోజు అంశాల మీద జరిగింది, సమావేశాలు జరిగింది.
సార్
ఆ కింద కూర్చున్న సమావేశాలు జరిగినందుకోసము పూర్తిగా లేట్ అక్కలు చిన్నలు పెద్దమ్మలు అందరూ చాలామంది పేషెంట్లు షుగర్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి మిగతా దానివల్ల టైం అయింది కాబట్టి మళ్ళీ మిగతా అంశాలు నెక్స్ట్ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టమని చేసినాం.
ఇప్పుడు మీ కౌన్సిల్ సభలోనే అన్నారు కదా,
సార్ ఇప్పటికే రెండు సార్లు సమావేశం వాయిదా పడింది సార్. ఇప్పటికే సమావేశం రెండు సార్లు వాయిదా పడింది సార్. ఇప్పటికే మున్సిపాలిటీ అభివృద్ధికి ఇబ్బంది కలుగుతుంది కదా సార్. ఇప్పుడు సభలో మీరు బయటికి రావడం సార్, ఒక ఎజెండా పాస్ కాకపోతే
మేము నేను అదే ముందు చెప్పింది, ఈ రోజు అంశం తొందరగా స్టార్ట్ చేయాలా. కౌన్సిలర్ని ఒక వైస్ చైర్మన్ని కింద మీద కూర్చోపెట్టినారు. ఎక్కడన్నా మీరు చూసినారా? మేము కింద కూర్చున్నా కూడా ఏదో అంశం మేము చదివి విన్నామా, పరిప జరిపించినాం కదా సమావేశం.
కింద కూర్చుని సమావేశం జరిపించినాం కదా, అయినా మేము ప్రజా సమస్యల మీద మేము డెవలప్మెంట్ పూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడినట్లే కదా.
మీ తోటి కౌన్సిలర్లే సభలో ప్రశ్నించారు కదన్నా, అంటే గతంలో పదహైదు నిమిషాల కన్నా ఎక్కువ జరిగేది కాదు, టీ తాగి స్వీట్ తిని వెళ్ళిపోయే వాళ్ళము, ఇప్పుడు ఎందుకు ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి దీనికి.
ఏమి రైట్. ఇంతకు ముందు ఉండే కమిషనర్ అధికారులు ఒక అంశం పెట్టాలన్నా ఒక అంశం ఒక మమ్మల్ని ముందరే పిలిపించుకుని మా ఛాంబర్కు ఆఫీస్కు పిలిపించుకుని మాకు వివరణ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి చెప్పేవాళ్ళు. మేము దాని మీద పేపర్ చెప్పి దాని మీద పేపర్ క్లారిటీ మాకు వినేవాళ్ళము. తర్వాత అందుకోసం ఆ వినిన తర్వాత అక్కడ మా అంశం అదే కాదని మేము ఆ విధంగా మేము డెవలప్మెంట్కి సహకరిస్తాం.
సార్, దీని అంతటికి రాజకీయ కారణమే అంటారా? అంటే మున్సిపల్ చైర్ వేయకపోవడం మీకు కారణాలన్నీ ఎలా చూస్తారు సార్?
నిన్న మీ దినాన్ని ముమ్మాటికి వ్యక్తిగతంగా మా దళ మా దళితులు మైనార్టీలు వైస్ చైర్మన్ ఉన్నందుకోసము వాళ్ళ అధికారం ఉండదు అందుకోసం మమ్మల్ని అవమానపరచడానికే ఈరోజు వ్యక్తిగతంగా మమ్మల్ని అవమానపరుస్తున్నారు. ఇది ఎక్కడ రాష్ట్రంలో జరగలేదు. కింద కూర్చుని పరప ప్రజా సమస్యల మీద మాట్లాడు.